కూటమి ప్రభుత్వం వచ్చాక రెండోసారి PTM.
Yeah, మెగా PTM అంటే మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ రేపు 10వ తారీఖు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎవరైతే ఆ ప్రతి స్కూల్లో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులు, అట్లాగే అధ్యాపకులు, పేరెంట్స్ అందరూ కలిసి ఆ పిల్లవాడి యొక్క ప్రోగ్రెస్ రిపోర్ట్ని తయారు చేయటం, ఆ పిల్లవాడికి ఒక ప్రణాళికను తయారు చేయటం, దానికి సంబంధించినటువంటి ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఇవ్వటం, అట్లాగే గ్రీన్ పాస్పోర్ట్ అని చెప్పని వాళ్ళకు చేత ఒక మొక్కని నాటించి, అమ్మ కోసం ఒక మొక్క అని చెప్పి ఆ మాతృమూర్తి కోసం ఒక మొక్కను నాటించి దానిని కూడా జాగ్రత్తగా పెంచే విధంగా వాళ్ళందరికీ ఒక మార్గదర్శకం చేయటం, విలువతో కూడినటువంటి విద్యని ఎలా తీసుకోవాలి, ఇంట్లో ఎలా వ్యవహరించాలి, సమాజంలో ఎలా వ్యవహరించాలి అనేటువంటి ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ని రేపు మెగా పేరెంట్ టీచర్స్ మీటింగ్ రోజున ఇవ్వబోతున్నారు. ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థులని వాళ్ళ పేరెంట్స్ని తీసుకొని రమ్మని చెప్పటం, రేపు వాళ్ళందరూ కూడా తీసుకొని వెళ్ళటం, ఆ రిపోర్ట్స్ తీసుకోవటం అనేది ఒక మనం జనరల్గా ఒక కార్పొరేట్ స్కూల్లో స్కూల్ స్టార్ట్ అయిన తర్వాత ఒక సిస్టమేటిక్గా పెట్టేదను ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఇస్తారు.
అవును,
అంతకంటే చక్కగా, అంతకంటే బాగా, అంతకంటే ఉన్నతంగా ఇప్పుడు ఇచ్చేటువంటి ఒక ప్రణాళికకి శ్రీకారం చుట్టారు. రేపు ఒక అద్భుతమైనటువంటి పండగ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరగబోతుంది, mega parents teachers meeting.
Meeting
దీంట్లో ప్రతి విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు హాజరై వాళ్ళ భవిష్యత్తుకు కావాల్సినటువంటి, పిల్లల భవిష్యత్తుకు కావాల్సినటువంటి ప్రణాళికని రూపొందించుకొని దాన్ని కార్యాచరణ దిశగా అడుగులు వేయాలని చెప్పని కోరుకుంటున్నాం. ఎందుకనంటే మీ పిల్లల కోసం మీరు ఒక రోజు రేపు కేటాయిస్తే అది వాళ్ళకి చాలా విలువైనటువంటిది, అది చాలా ఉపయోగకరమైనటువంటిదిగా భావించి అడుగులేయాలని చెప్పని కోరుకుంటున్నాము.
బైట్స్ ఉన్నాయి సార్, బైట్స్ చూద్దాం ఒకసారి.
ఒకసారి బయట ప్లే చేయండి.
చంద్రబాబు నాయుడు గారు నాకు విద్యాశాఖ అందించినప్పుడు చాలా స్పష్టంగా చెప్పారు, ఆంధ్ర రాష్ట్రమే భారతదేశానికి ఒక ఆదర్శంగా, అంటే ఒక మోడల్ గా నిలబడాలని ఆదేశాలు జారీ చేశారు. ఈ రోజు ఈ మెగా PTM అనేది తొలి అడుగు. ఈ మెగా PTM ద్వారా ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులు అందరి మధ్యలో ఒక బంధం ఏర్పడే అవకాశం. ప్రభుత్వ విద్యా వ్యవస్థ బాగుపడాలంటే మనందరం దాంట్లో భాగస్వామ్యం అవ్వాలి.
సార్ అనిల్ రెడీగా ఉన్నారు సార్.
హలో అనిల్, అనిల్
అనిల్
Anil voice వినపట్టలేదు.
మ్యూట్లో ఉంది అనిల్ మీ వాయిస్.
రైట్ అనిల్.
సార్, ఆంధ్రప్రదేశ్ లో రేపు ఏదైతుందో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జరుగుతున్న మెగా పేరెంట్స్ మీటింగ్ ఏదైతుందో అధ్యాపకులు అదేవిధంగా తల్లిదండ్రులతో పాటు విద్యార్థులు పాల్గొనేలాగా కూడా విద్యాశాఖ తరఫున మంత్రి నారా లోకేష్ వినూత్నంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. గత ఏడాది బాపట్లలో జరిగితే ఈ ఏడాది ఉమ్మడి అనంతపురం జిల్లాలో కూడా ఈ కార్యక్రమం జరగబోతోంది. రేపు సత్యసాయి జిల్లాకి ముఖ్యమంత్రి చంద్రబాబు, అదేవిధంగా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ తో పాటు విద్యాశాఖ ఉన్నతాధికారులు అందరూ కూడా కొత్త చెరువు అనే గ్రామంలో ఉన్నటువంటి పాఠశాలకు కూడా వెళ్ళబోతున్నారు. ముఖ్యమంత్రి నుంచి రాష్ట్రంలో ఉన్న మంత్రులు, ఎమ్మెల్యేలు, ఇతర ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఆయా ప్రాంతాల్లో ఉన్న ప్రభుత్వ స్కూల్స్ కి వెళ్ళి ఏదైతే ఈ పేరెంట్స్ మీటింగ్ లో పాల్గొనబోతున్నారు.
ఓకే
విద్యా విధానంలో అమలవుతున్నటువంటి అంశాలు ఆ తల్లిదండ్రులకు సార్.
రైట్ ఓకే
నెక్స్ట్ టాపిక్ చూద్దామా సార్?
సరే అనిల్, రేపు దానికి సంబంధించి రేపు కార్యక్రమం జరుగుతుంది కాబట్టి రేపు రిపోర్టర్స్ అందరూ కూడా గ్రౌండ్లో నుంచి అసలు ఏం జరుగుతుంది ఏంటనేది పబ్లిక్ తెలియజేయాలి. ఎందుకంటే 0 ఇన్వెస్ట్మెంట్ 100% రిజల్ట్స్.
అవును.
కోళ్ల ఫారాల కంటే, కోళ్ల ఫారాల లాంటి ప్రైవేట్ స్కూల్స్ కంటే 100కు 100% ఉత్తమమైనటువంటి స్కూల్స్, మంచి ప్లే గ్రౌండ్స్ ఉన్నాయి, మంచి యూనిఫామ్స్ ఇచ్చారు, మంచి బ్యాగ్స్ ఇచ్చారు, మంచి బుక్స్ ఇచ్చారు, మంచి మధ్యాహ్న భోజన పథకం మంచి బ్రహ్మాండంగా సన్నబియ్యంతో పెడుతూ ఉన్నారు. 100% రిజల్ట్స్, 100% బెస్ట్ అనే విధంగా అక్కడ ఇది చేస్తున్నారు. కాబట్టి ఆ విధమైనటువంటి దాంతో ఒకసారి రేపు అందరూ వెళ్ళి చూస్తే కూడా, తెలవనటువంటి వెళ్ళి చూస్తే కూడా అసలు ఏంటి అనేటువంటి తెలిసిద్ది. అరే
మనం కూడా ప్రజల్లోకి వెళ్ళాం కదా సార్, మనబడికి మహా న్యూస్ పేరు.
మన బడికి మహా న్యూస్ వెళ్ళిన తర్వాత మనకు అవన్నీ తెలిసింది. మనం అంతకుముందు అసలు అట్లెందుకు ఉన్నాయని అనుకున్నాం, ఆడికి వెళితే కదా వాస్తవాలు తెలిసింది.
అవును.
అంతే, ఎప్పుడు కూడా మీడియా గ్రౌండ్కి వెళ్ళి తెలుసుకొని మాట్లాడాలి. రైట్.